జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం చూస్తున్నది బాపట్ల జిల్లా బల్లికురువ మండలం కొణిదెన గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం. ఇది కృతయుగంలో నిర్మించిన ఆలయంగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇంత గొప్ప చరిత్ర కలిగిన శిథిలావస్థకు చేరిన ఇలాంటి దేవాలయాలు కనుమరుగవుతున్న తరుణంలో తర్వాత తరాల వారికి ఈ ఆలయం విశిష్టత గురించి తెలియజేయాలనే సదుద్దేశంతో ఆలయ అర్చకులైన శ్రీ ఐనవోలు వెంకట నరసింహ శోభనాచార్యులు గారి సహకారంతో మీకు అందించే ప్రయత్నం చేశాను. నా ఈ ప్రయత్నాన్ని మీ గొప్ప మనసుతో ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈ ఆలయం చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం భృగు మహర్షి శాపం వలన విగ్రహారాధనకి నోచుకొని బ్రహ్మదేవుడు మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, స్వామి, నాకు భృగు మహర్షి శాపం వలన భూలోకంలో పూజలు ఆరాధనలు లేకుండా పోయాయి. ఆయన శాపం వలన శివునికి లింగ రూపంలో అయినా పూజలు జరుగుతున్నాయి. ఇక మీకైతే చెప్పనవసరమే లేదు. సృష్టి స్థితి లయ కారకులమైన మనలో నాకే కదా ఏ పూజా పునస్కారం లేకుండా పోయింది. నాకు కూడా ఆ భాగ్యాన్ని కల్పించమని అర్థించారట. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మదేవునితో ఇలా చెప్పారట, మహర్షి శాపానికైతే ఎదురులేదు, కానీ దీనికి ఒక తరుణోపాయం ఉంది అని. భూలోకంలో కృతయుగం నుండి ఒక దివ్య తీర్థస్థలంలో మీ పేరుతో మాకు దగ్గరగా ఉండగలరు అని అభయమిచ్చారట. తీర్థస్థలానికి ఇక బ్రహ్మదేవుని పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొణిదెన గ్రామాన్ని రాజులు పరిపాలించేవారట. ఆ రాజుల పాలనలో ఈ కొణిదెన రాజధానిగా ఉండేదట. అక్కడ కొండ కింద ప్రాంతంలో ఎంతోమంది జీవనం సాగిస్తూ ఉండేవారట. అలా జీవనం సాగిస్తున్న వారిలో ఒక పుణ్యాత్మురాలికి ఆ కొండ క్రింద ఒక ఆవుల దొడ్డి ఉండేదట. ఆ దొడ్లో ఒక కాకర పొద కూడా ఉండేదట. ఆ చెట్టుకు ప్రతిరోజు చాలా ఎక్కువగా కాకరకాయలు కాస్తూ ఉండేవి. అవి ఆమె అందరికీ దానం చేస్తూ ఉండేది. ఇలా కొన్ని సంవత్సరాలు జరుగుతూ వచ్చింది. ఆమె అలా దానం చేయడం తట్టుకోలేని కొందరు రాజుగారికి సమాచారం ఇచ్చారంట. రాజుగారు వెంటనే ఆ ముసలమ్మను పిలిపించి విచారణ మొదలుపెట్టారు. ఆవిడ్ని ప్రశ్నించగానే ఆవిడ నాకు ఎలా కాస్తున్నాయో తెలియదు, కానీ నేనైతే అందరికీ దానం ఇస్తున్నాను అని సమాధానం చెప్పింది. ఇక ఈ విషయాన్ని ఎలా అయినా పరిశీలించాలని చెప్పి ఒక మంచి రోజున రాజుగారే ఆ ముసలమ్మను ఆవుల దొడ్డి దగ్గరకు తీసుకెళ్ళి అక్కడున్న పొదను చూశారట. రాజుగారు చూసిన వెంటనే ఆ పొద కోటి సూర్యకాంతులతో ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించిందంట. ఈ ముసలమ్మ ఏమైనా యంత్రాలు పొద కింద బిగించి జనాన్ని మాయ చేస్తుందేమో అని రాజుగారు భావించి ఆ పొదను తవ్వించారట. పొదను తవ్విస్తే మట్టి వేళ్ళు తప్పితే ఏమీ కనిపించలేదట. ఆ తర్వాత ఇంకొంత దూరం తవ్వగా ఒక పెద్ద పెట్టె బయటపడిందట. అది తెరిచి చూడగానే 5 దేవతామూర్తుల విగ్రహాలు బయటపడ్డాయి.
ఆ రాజుగారు ఆ దివ్యమూర్తులను చూసి తరించి, ఈ విషయం మనం తెలుసుకోవడానికే ఇక్కడ చెట్టుకి అలా కాకరకాయలు కాసాయని భావించి తన తప్పును క్షమించమని భగవంతుణ్ణి వేడుకొని ఈ 5 విగ్రహాలను కూడా తమ రాజ్యంలోని ప్రజలు అభీష్ట సిద్ధి కోసమని ఒక విగ్రహాన్ని కొణిదెన శ్రీ చెన్నకేశవ స్వామివారిగాను, రెండవ విగ్రహాన్ని బాపట్ల భావనారాయణ స్వామిగాను, మూడవది పొన్నూరు సాక్షి భావనారాయణ స్వామివారిగాను, 4 స్వర్ణ తిరుమలేశ స్వామివారిగాను, 5 మాచర్ల చెన్నకేశవ స్వామిగాను ప్రతిష్ఠించారట. ఇలా కొణిదెన చెన్నకేశవ స్వామిగా రూపాంతరం చెంది పూజలు అందుకుంటున్న ఈ క్షేత్రానికి ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే, స్వామివారి ఆలయానికి ఎడమవైపున బ్రహ్మదేవుని పేరుతో గల బ్రహ్మగుండం. ఈ బ్రహ్మగుండం గురించి నేను మీకు తర్వాత వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అలాగే కుడివైపున శివాలయం, ఈ శివాలయాన్ని కూడా తప్పకుండా చూపిస్తాను. ఈ శివాలయం ఉండడం, త్రిమూర్తులు ముగ్గురు కూడా ఒకే క్షేత్రంలో దర్శనమివ్వడం నిజంగా ఈ క్షేత్రం గొప్పతనం. ఈ ఆలయంలో చెన్నకేశవ స్వామివారికి ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున కళ్యాణం, స్వామివారి బ్రహ్మోత్సవాలు, ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం, సంక్రాంతి పండుగ రోజున గ్రామోత్సవాలు, కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయ నిలువెత్తు నిదర్శనాలే ఆలయ గోడలపై లిఖించిన ఈ శిలాశాసనాలు. పంట పొలాల మధ్యలో ఉన్న ఈ దేవాలయ ప్రదేశం ప్రకృతి మాత ఒడిలో పసిపాప వలె ఎంతో అందంగా ఆహ్లాదకరంగానూ ఉంది. ఈ చెన్నకేశవ స్వామి వారి ప్రసన్నమూర్తి అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ఈ స్వామివారి అర్చన కైంకర్యాలన్నీ కూడా పూర్వం నుండి తరతరాలుగా శ్రీ పంచరాత్ర వైష్ణవ ఆగమశాస్త్ర ప్రకారంగా నిత్య ధూప దీప నైవేద్యాలు జరుగుతున్నాయట. ఆలయంలోకి ప్రవేశించగానే మనకు ముందుగా జయ, విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు దర్శనమిస్తారు. స్వామివారి ఊరేగింపుకు గరుడ వాహనం, అలాగే ఆదిశేషుని వాహనం, అలాగే ముఖమండపంలో ఆగ్నేయ దిశగా వేదిక మీద శ్రీమద్ రామానుజాచార్యుల వారు తమ శిష్యులైన పన్నిద్దాళ్వారులతో ఉపనిష్ఠులై ఉన్న విగ్రహాలను కూడా మనం చూసి తరించవచ్చు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. స్వామివారి కళ్యాణం సమయంలో స్వామివారి ఊరేగింపుకు పల్లకీ సేవకు ఉపయోగించే పల్లకి.
అలాగే అంతరాలయం ముందు గదిలో శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ అమ్మవారి దర్శన భాగ్యం కూడా మనం ఒకసారి కల్పించుకుందాం. ముందుగా ఇది మొత్తము ఆలయం లోపలి భాగం. షట్కోణాకృతిలో చాలా అందంగా కళాత్మకంగా రూపొందించారు. పూర్వం రోజుల్లో రాజ్యం సుభిక్షంగా ఉండాలి అన్న ఉద్దేశంతో శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారిని ప్రతి గ్రామంలో ప్రతిష్ఠించేవారట. అలా ప్రతిష్ఠ చేయబడిన శ్రీ రాజలక్ష్మి అమ్మవారి దర్శనాన్ని మనం కూడా మనసారా చేసుకుందాం. శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో ఉన్న ఈ రాజలక్ష్మి అమ్మవారు పూర్వం కొండపొద ప్రదేశంలో తూర్పుముఖంగా స్వామివారికి 100 గజముల దూరంలో ఉండేవారట. ఆ ప్రదేశాన్నే వీళ్ళు అమ్మవారి పురంగా పిలుస్తూ ఉండేవారు. అక్కడి నుండే ఈ రాజలక్ష్మి అమ్మవారిని తీసుకువచ్చి శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో భక్తుల దర్శనార్థం ప్రతిష్ఠించారు. మనం కూడా శ్రీ రాజలక్ష్మి అమ్మవారిని కనులారా వీక్షిద్దాం. ఈ కొణిదెన గ్రామానికి చుట్టుపక్కల నుండి 10 గ్రామాల ప్రజల వరకు మొదటిగా ఈ క్షేత్రానికి విచ్చేసి పవిత్రమైన బ్రహ్మగుండంలోనే స్నానం ఆచరించి మొట్టమొదటిగా శ్రీ చెన్నకేశవ స్వామివారి దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని కనులారా వీక్షించి తమ మొక్కులను చెల్లించుకొని తమ పిల్లలకు కూడా కేశవ, చెన్నయ్య, రాజలక్ష్మి అనే పేర్లను కూడా పెట్టుకోవడం ఇక్కడ ఆచారంగా ఉండేదట. కొణిదెన గ్రామంలోని అతి పురాతనమైన దేవాలయాల్లో ఒకటి అయిన ఈ చెన్నకేశవ స్వామివారి దేవాలయాన్ని కూడా పురావస్తు శాఖ వాళ్ళు పురాతన కట్టడంగా గుర్తించి ఈ దేవాలయాన్ని ఎవరూ నష్టపరచరాదని, అలా నష్టపరిచిన వారు శిక్షార్హులని ప్రకటించి ప్రకటన బోర్డును కూడా దేవాలయంలో ఉంచారు. ఇంత గొప్ప ప్రాముఖ్యత కలిగిన ఈ క్షేత్రం శిథిలావస్థకు చేరడం బాధాకరమే అయినప్పటికీ ఆసక్తి ఉన్న దాతలు, భక్తులు ముందుకు వచ్చి ఈ ఆలయాన్ని పునర్నిర్మించి స్వామివారి పూర్వ వైభవాన్ని కనులారా చూడాలని ఆశిద్దాం. కనుమరుగవుతున్న ఇలాంటి దేవాలయాల చరిత్రల గురించి మీ ముందుంచే నా ఈ సంకల్పానికి మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ సుధారామ్.
సుధా రామ్. జై.
శ్రీరామ్.